Praise the Lord. అందరూ బాగున్నారండి. ప్రత్యేకంగా 10వ తరగతులు రాస్తున్న, exam రాస్తున్న బిడ్డలందరికీ నా శుభములు తెలియజేస్తున్నాండి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థులందరికీ ప్రత్యేకంగా Holy Spirit Worship చర్చ్లో దైవజనుడిగా నేను, మా సంఘ బిడ్డలందరూ కూడా మీకోసం ప్రార్థన చేస్తాం. భయపడకండి. ఒక వాక్యం చదువుకుందాం. సామెతలు 9:10 వచనము, యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట తెలివికి మూలము. ప్రియులారా, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి మీరు మీ పరీక్షలు రాసినప్పుడు తప్పకుండా ఆయన మీకు జ్ఞానం ఇస్తాడండి. మీరు ఈ సంవత్సరం అంతా కష్టపడి చదువుకున్నారు. ఆ exam సెంటర్లో కూర్చున్న తర్వాత మీలో కొంత భయం వల్ల ఒకవేళ ఆ క్వశ్చన్ని మీకు బాగా తెలిసినప్పటికీ దాన్ని భయం వల్ల మర్చిపోతుంటారు. కనుక మీరు exam సెంటర్కి వెళ్ళడానికి ముందు యేసయ్య నామంలో ప్రార్థన చేసుకుని వెళ్ళండి. తప్పక ఆయన మీకు జ్ఞానం ఇస్తాడు. భయపడకండి. ప్రతి క్వశ్చన్ కూడా జాగ్రత్తగా చదవండి. మెల్లగా దానికి ఆ ఆన్సర్ రాసినప్పుడు తప్పక మీకు ఆలోచిస్తాడు. ఈరోజు మరి నిన్నటి దినాన అద్భుతంగా మీ అందరి కోసము మా సంఘ బిడ్డలందరూ కూడా ప్రార్థన చేశారు. దేవుడు మీకు మంచి జ్ఞానమును తెలివినిచ్చులాగన. కళ్ళు మూసుకున్నట్లయితే మీకోసం ప్రార్థన చేస్తాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. మా ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి exams రాస్తున్న ప్రియ 10th class విద్యార్థులందరికీ చక్కటి ఆరోగ్యమును దయచేయండి. ఏ భయము కానీ ఏ అనారోగ్యం కానీ వాళ్ళకి రాకుండా వారు ప్రతి సబ్జెక్ట్నైనా చక్కగా ఆన్సర్ చేయడానికి కృప దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డలనైనా ఏ సెంటర్లో రాస్తున్నారో ఆ సెంటర్లో కృప దయచేయండి. ప్రతి సబ్జెక్ట్ కూడా మీరు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.